Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 10వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త పూతకి, కొత్త చిగురుకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి పనిచేస్తాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఊరికే టైంపాస్కి అయితే కాల్ చేయకుండా, ఊరికే టైంపాస్కి చేసి అన్నీ అడిగి సరేలే అని పెట్టేసేయడం కాదు. మీకు అవసరం ఉంటేనే, ఇవి కావాలి మాకి అని అనుకుంటేనే అవి ఎందుకు పనిచేస్తాయి కనుక్కొని కొనండి. అంతేగాని ఊరికే టైంపాస్ చేసేసి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరే కట్టుకొని అంతెందుకు 300కి ఇండి, 400కి ఇండి, ఇవి ఏం అడగకుండా 350 రూపాయలు తక్షణ, నందక భూవరం 650 రూపాయలు, టపాకా 300. మీకు కావాలంటే తీసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇక ముందుగా అనంతపురం చూసుకుంటే, ఇక ఈరోజు అనంతపురం మార్కెట్లో సీఎం గారు అయితే వస్తున్నారు. అక్కడైతే మీటింగ్ ఉంది, ఒక పెద్ద మీటింగ్ అయితే జరుగుతుంది కాబట్టి స్టాక్ అయితే నైటే వచ్చేసింది. ఇంకా మార్నింగ్ వచ్చే స్టాక్ ఏం లేదు. ఈరోజు అయితే స్టాక్ అయితే భారీగానే తగ్గింది. నిన్న చూసుకుంటే 2,80,000 క్రేట్లు వస్తే ఈరోజు 1,15,000 క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. ఇంకా యాక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడు వరకు అయితే మనకైతే ఇన్ఫర్మేషన్ ఏం రాలేదు ధరలు ఎలా ఉన్నాయని. కానీ యాక్షన్ అయితే ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది. చూద్దాం, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను మొత్తం కనుక్కొని. ఇంకా మదనపల్లి విషయానికి వస్తే, ఇక మదనపల్లి మార్కెట్లో ఇక మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, మదీనా, జేబీటీ ఇక్కడ ఈ లైన్ చూసుకున్నా, ఇంకా మళ్ళీ టీవీఎస్, సిఎంహెచ్, ఎంఆర్, టిఎల్డి ఇక్కడ ఈ లైన్ చూసుకున్నా కూడా దిగుమతి అన్ని మండీలకి కొన్ని మండీలు పెరిగింది, కొన్ని మండీలు తగ్గింది. కానీ ఇక టోటల్గా చూసుకుంటే ఒక 10% వరకు అయితే దిగుమతి పెరిగింది. ఇక ధరలు ఎలా ఉంటాయో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.